తెలంగాణ రాష్ట్రం నుంచి లోక్సభ నియోజకవర్గాల నుంచి ఎన్నికైనటువంటి ఎంపీల వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి గోడం నగేష్ బీజేపీ అభ్యర్థిగా తొంభై వేల ఆరు వందల యాభై రెండు ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణపై విజయం సాధించారు. పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి గడ్డం వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి గోమాసి శ్రీనివాస్పై లక్ష ముప్పై ఒక్క వెయ్యి మూడు వందల అరవై నాలుగు ఓట్లు సాధించారు. కరీంనగర్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ ఐదు లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు ఓట్లు సాధించి వెలిచాల రాజేందర్ కాంగ్రెస్పై రెండు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నిజామాబాద్ నియోజకవర్గం నుంచి ధర్మపురి అరవింద్ బీజేపీ అభ్యర్థిగా ఐదు లక్షల తొంభై రెండు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిపై లక్ష తొమ్మిది వేల రెండు వందల నలభై ఒక్క ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. జహీరాబాద్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సురేష్ షెట్కర్ ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్పై నలభై ఆరు వేల నూట ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మెదక్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఎం రఘునందన్ రావు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల పదిహేడు ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుపై ముప్పై తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఈటల రాజేందర్ బీజేపీ అభ్యర్థిగా తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి నలభై రెండు ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిపై మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. సికింద్రాబాద్ బీజేపీ అభ్యర్థిగా జి కిషన్ రెడ్డి నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్పై నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. హైదరాబాద్ నియోజకవర్గం నుంచి ఎంఐఎం అభ్యర్థిగా అసదుద్దీన్ ఓవైసీ ఆరు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి కొంపెల్లి మాధవీలతపై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనభై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. చేవెళ్ల నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఎనిమిది లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డిపై లక్షా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ ఐదు లక్షల పదివేల ఏడు వందల నలభై ఏడు ఓట్లు సాధించి కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచందర్రెడ్డిపై కేవలం నాలుగు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా మల్లు రవి నాలుగు లక్షల అరవై ఐదు వేల డెబ్బై రెండు ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ పోతుగంటిపై తొంభై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. నల్గొండ నియోజకవర్గం నుంచి కుందూరు రఘువీర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిపై ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. భువనగిరి నియోజకవర్గం నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల నూట నలభై మూడు ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్పై రెండు లక్షల ఇరవై రెండు వేల నూట డెబ్బై ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. వరంగల్ నియోజకవర్గం నుంచి కడియం కావ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఐదు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్లు సాధించి బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్పై రెండు లక్షల ఇరవై వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి బలరాం నాయక్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆరు లక్షల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు సాధించి బీఆర్ఎస్ అభ్యర్థి మాలోత్ కవితపై మూడు లక్షల నలభై తొమ్మిది వేల నూట అరవై ఐదు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. చివరగా పదిహేడో నియోజకవర్గమైన ఖమ్మం నియోజకవర్గం చూసినట్టయితే రామసహాయం రఘురాం రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా ఏడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు సాధించగా నామా నాగేశ్వరరావు బీఆర్ఎస్ అభ్యర్థిపై నాలుగు లక్షల అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు.